Hi all, good morning, welcome back to our channel. ఎప్పుడు రొటీన్గా ఒకటే రకంగా దోశలు కాకుండా ఇలా రకరకాల టేస్టీగా మనం దోశలు ప్రిపేర్ చేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్గా మనం చేసుకుంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోటీన్స్ మన బాడీకి అందుతాయి కాబట్టి. ఈరోజు అయితే మేము సొరకాయ దోశలు ప్రిపేర్ చేసుకుంటున్నాము. దానికి గాను ఒక సొరకాయ తీసుకొని దానిపైన ఉన్న చెక్కు తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ బ్యాటర్ కోసం మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యము శుభ్రంగా కడిగి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా రైస్ కొంచెం వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ముక్కలు కూడా ఇందులో వేసుకుని మెత్తగా దోశ పిండిలాగా మిక్సీ వేసుకోవాలి. మీరు రైస్ నానబెట్టుకున్నది, ఈ ముక్కలు కట్ చేసుకున్నది మీ క్వాంటిటీని బట్టి మీరు మిక్సీ ఎన్నిసార్లు ఎన్ని ట్రిప్పులు వేసుకోవాలి అనేది చూసుకోండి. మేమైతే కొంచెం ప్రిపేర్ చేస్తున్నాము. దానికి గాను కొంచెం రైస్ ఒక చిన్న సొరకాయలో హాఫ్ కట్ చేసుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు వేసుకున్న క్వాంటిటీ అయితే ముగ్గురు పెద్దవాళ్ళు తినగలిగిన దోశల క్వాంటిటీ అయితే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటున్నాము. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మెత్తగా వేసుకున్న తర్వాత కొంచెం ముక్కలు ముక్కలుగా ఉన్నాయి కదా, అవి కూడా లేకుండా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర, సాల్ట్, మీ రుచికి సరిపడా సాల్ట్, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని మెత్తగా మరొకసారి ముక్కలేమీ లేకుండా మెత్తగా దోసపిండి మళ్ళీ వేసుకుందాము. కొంచెం చిక్కగా ఉన్నట్లు అనిపిస్తే కొంచెం ఒక half tea glass water add చేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ దోశ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి ముక్కలు ఏమీ లేవు. ఇలా కానీ ఉంటే మనం దోశలు వేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం దోశలు ప్రిపేర్ చేసుకోవటమే. ఇది పిండులేమీ లేనప్పుడు ఇన్స్టెంట్గా మనం అప్పటికప్పుడు రెడీ చేసుకొని వేసేసుకోవచ్చు. ఇవి మనం ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్గా కూడా చేసి పెట్టచ్చు. ఇలా ఒకసారి అయితే మీరు కూడా దోశల పిండిని ఇలా ప్రిపేర్ చేసుకొని దోశలు వేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా కొత్త టేస్ట్గా చాలా బాగా ఇష్టపడతారనమాట. వీటిల్లో మనం ఎటు సొరకాయ వెజిటేబుల్ వేస్తున్నాం కాబట్టి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి హెల్త్కి కూడా మంచిదే, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవన్నమాట. ఇలా మనం ఈజీగా సొరకాయ దోశలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కానీ ఈ వీడియోని చూస్తున్నట్లయితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే వీడియోని షేర్ చేయండి. Please visit our channel for more useful information videos and also interesting healthy recipes. Please visit our channel. Thank you.